భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాలని అతలాకుతలం చేశాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో రహదారులన్నీ జలమయమయ్యాయి. తెలంగాణ ఏపీ మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. వాహనదారులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడి రాకపోకలు స్తంభించాయి.
విజయవాడ పరిసర ప్రాంతాల్లో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే హైవేలో కూడా మోకాళ్ల లోతు నీరు ప్రవహిస్తోంది. దాంతో రాకపోకలు నిలిచిపోయాయి. సింగ్ నగర్, తులసీనగర్, ఆటోనగర్ రోడ్లపైనే నడుము లోతు నీరు ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. విజయవాడ విశాఖ హైవే స్తంభించిపోయింది. బొమ్మలూరు దగ్గర హైవేపై నుంచి రామిలేరు వాగునీరు ప్రవహిస్తోంది. దాంతో విజయవాడ వైపు నుంచి వచ్చే వాహనాలు కాసేపు కిలోమీటర్ల పొడవునా ఆగిపోయాయి. అర్ధరాత్రి నుంచి రోడ్లపైనే వాహనాలు ఆగిపోవడంతో ప్రజలు నానా ఇబ్బందులు పడ్డారు. ఆ తర్వాత వాహనాలను క్లియర్ చేశారు అధికారులు. ఎన్టీఆర్ జిల్లాలో పులివాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ధాటికి ఇళ్లు కొట్టుకుపోయాయి. మాధవరం నుంచి మునగపాడుకు వెళ్లే రహదారి ధ్వంసమైంది. గంగినేని గ్రామానికి రాకపోకలు నిలిచిపోయాయి. తిరువూరు దగ్గర వాగు పొంగి పొరలడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాల కారణంగా సూర్యాపేట వద్ద విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. దాంతో హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్లే వాహనాలను నర్కట్పల్లి, అద్దంకి, ఖమ్మం వైపు దారి మళ్లిస్తున్నారు. కోదాడ రామాపురం చెక్పోస్ట్ వద్ద వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. కోదాడ వద్ద జాతీయ రహదారిపై ఒకవైపు మాత్రమే వాహనాలను అనుమతిస్తున్నారు. భారీ వర్షానికి విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొండచర్యలు విరిగిపడుతున్నాయి. ప్రోటోకాల్ రూమ్ ఉన్న ప్రాంతంలోనే తాజాగా కొండచర్యలు విరిగిపడ్డాయి. ఆ సమయంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కొండపైకి రాకపోకలు నిలిపివేశారు అధికారులు. అటు నంద్యాల జిల్లా శ్రీశైలం మార్గంలో ఈగలపెంట దగ్గర కొండచర్యలు విరిగిపడ్డాయి. దాంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. ఇక మన్ననూరు చెక్పోస్ట్ను అధికారులు క్లోజ్ చేశారు. కుండపోత వర్షాలు ప్రయాణికులకు తీవ్ర ఆటంకం కలిగిస్తున్నాయి. హైదరాబాద్ వరంగల్ హైవేపై రఘునాథ్పల్లి దగ్గర భారీగా వరద నీరు చేరడంతో వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. గంటల తరబడి వెహికల్స్ ముందుకు కదలకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరద నీటిని తొలగించేందుకు అధికారులు శ్రమిస్తున్నారు. ఇక భారీ వర్షాలతో ఖమ్మం జిల్లా మున్నేరువాగు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. మున్నేరు బ్రిడ్జిపై చిక్కుకుపోయిన పలువురును అధికారులు కాపాడేందుకు రంగంలో దిగారు. మరోవైపు ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని మంత్రి భట్టి విక్రమార్క కలెక్టర్లను ఆదేశించారు. వరద నీరు ఉధృతంగా ప్రవహించే రోడ్లపై వాహనాలను అనుమతించొద్దని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశించారు.
నాగర్ కర్నూలు జిల్లాలో దుందుబి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. తాడూరు మండలం సిరసవాడ దగ్గర దుందుబి వాగు దాటే సమయంలో ఇద్దరు వ్యక్తులు చిక్కుకుపోయారు. వాళ్ళిద్దరినీ అధికారులు బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. మరోవైపు దుందుబి వాగు దగ్గర రాకపోకలు నిలిపివేశారు. నిర్మల్ జిల్లాలో రాత్రి నుంచే భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని కాలనీలు జలమయమయ్యాయి. తానూరు మండలం జురీ గ్రామం దగ్గర వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దాంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. జేసీబీ సహాయంతో గ్రామస్తులు వాగు దాటిస్తున్నారు. వాగు దాటేందుకు మహారాష్ట్రకు చెందిన ఆటో డ్రైవర్ ప్రయత్నించారు. అయితే వాగు ఉధృతికి ఆటో కొట్టుకుపోవడంతో స్థానికులు రక్షించారు.